Hello, I'm Doctor Krupajyothi, Krupajyothi Hospital, మీ సైకాట్రిస్ట్ కృపాజ్యోతిని. ఈరోజు మీకు ఒక చిన్న పర్సనాలిటీని గురించి చెప్తానండి. మనమందరం పేరెంట్సే, మన పిల్లల్ని పెంచుతూ ఉంటాం. మనము ఎలా పెంచాలి అంటే మన పిల్లల్ని కొన్ని ఒక ఎగ్జాంపుల్స్ చెప్తానండి. కొన్ని కొన్ని ఫ్యామిలీస్ కొన్ని ఫ్యామిలీస్లో చాలా స్ట్రాంగ్గా పెంచాలి, మన పిల్లలు ఎవరి దగ్గర బెండ్ అవ్వకూడదు అనుకుంటూ వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ పిల్లల్ని పెంచారనుకుందాం చిన్నతనంలో. వాళ్ళు పెరిగి పెద్దయిన తర్వాత నిజంగా వాళ్ళకి ఏదైనా హెల్ప్ కావాలన్నప్పుడు వాళ్ళు నీడ్లోనే ఉంటారండి. అడగటానికి చా వాళ్ళు అసలు అడగరండి. అడగకుండా వాళ్ళు ఎంత నీడ్లో ఉన్న ఒకరి హెల్ప్ తీసుకోవడానికి ఇష్టపడకుండా వాళ్ళ పర్సనాలిటీని ఎంత పెయిన్ అలా అలా ఏడ్చుకుంటూ వాళ్ళు ఇంట్రోవర్ట్గా అయిపోతూ ఉంటారు. చాలా జాగ్రత్తగా వినండి. రెండో, కొంతమంది పేరెంట్స్ ఏం చేస్తూ ఉంటే క్రిటిసైజ్ చేస్తూ ఉంటారండి. ఏం తెలుసులేరా నీకు ఊరుకని అనని వాళ్ళకి ఉన్న ప్రతి దాన్ని కూడా క్రిటిసైజ్ చేస్తూ పెంచారనుకోండి, వాళ్ళు కొంచెం పెద్ద అయిన తర్వాత ఎలా ఉంటారు అని అంటే వాళ్ళు ప్రతిదానికి సారీ చెప్పడం మొదలు పెడుతూ ఉంటారు. అంటే వాళ్ళకి ఏం తప్పు ఉండదు, కానీ తప్పు చేశానేమో అన్న భావంతో ముందుగానే సారీలు చెప్తూ ఉంటారు. కొంతమంది పేరెంట్స్ ఉంటారు, వాళ్ళు ఎలాంటి ఫుడ్ వూండ్స్ అనమాట. అంటే చిన్నతనంలో కొన్ని కొన్ని గాయాలు, అమ్మో నాకు ఇలా ఇలాగా ఇలాగానే మనం పెంచిన దాన్ని బట్టి పెద్దయ్యాక వాళ్ళ మనసు అనేది ఈ విధంగా వాళ్ళు ఉంటూ ఉంటుంది. సో మనం పెంచేటప్పుడు చాలా జాగ్రత్తగా చిన్నపిల్లల్ని మనం హ్యాండిల్ చేయాలండి. బాయ్, కృపాజ్యోతి.